వెంకటరెడ్డి గారి నేటివ్ విలేజు. వారు ఒక పదిహేను ఏళ్ల సంధి ఈ ప్రాజెక్ట్ కోసం నిరంతరం పోరాటం చేస్తున్నారు. నేను వారిని అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న సమయం నుంచి ముఖ్యమంత్రులు మారుతున్నా, ఇరిగేషన్ మంత్రులు మారుతున్నా, ప్రభుత్వాలు మారుతున్నా నిరంతరం కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ ప్రాజెక్టు పోరాటం మాత్రం ఆగలేదు. కృష్ణా నది నుంచి ఏఎంఆర్ లిఫ్ట్ ద్వారా ఈ ప్రాజెక్టు లక్ష ఎకరాలు ఆయకట్టిచ్చే ప్రాజెక్టు. నిజంగా కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫైట్ చేస్తున్న ప్రాజెక్టు మా హయాంలో పూర్తి అయ్యే దశకు రావడం అది మా అదృష్టం కూడా. ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి పలుమార్లు రిప్రజెంటేషన్ చేసిన సందర్భంగా ఈ ప్రాజెక్టు మళ్ళీ ఇప్పుడు వేగంగా ముందుకు దూసుకెళ్తుంది. బ్యాలెన్స్ వర్క్స్ పూర్తి చేస్తున్నాం, బ్యాలెన్స్ ల్యాండ్ అక్విజిషన్ పూర్తి చేస్తున్నాం. నేను చాలా సంతోషిస్తున్నాను. రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పంపులు స్విచ్ ఆన్ చేసి ఇక్కడ ఇది మరి ఉదయ సముద్రం నుంచి ఈ బ్రాహ్మణ వేలంలో బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కి పంపులు ఆన్ అవుతున్నాయి. ఇది పాయింట్ త్రీ టీఎంసీ కెపాసిటీ మేరకు రేపు ఈ పంప్స్ స్విచ్ ఆన్ కార్యక్రమం ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ అన్ని విషయాల్లో నిధుల విడుదల కానీ, అనుమతులు కానీ, టెక్నికల్ శాంక్షన్ అన్నీ కూడా వార్ ఫుటింగ్లో చేయబోతున్నాము. ఒక వారం రోజుల లోపల ఫేజ్ వన్కి ఫేజ్ వన్ ద్వారా యాభై వేల ఎకరాలకి నీళ్ళు అందుతాయి. ఫేజ్ వన్కి ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్కి అమౌంట్ విడుదల చేయాలనో అది వన్ వీక్ లోపల నిధులు విడుదల చేయబోతున్నాం. ఈ phase one land acquisition approximately ఏడు వందల ముప్పై ఎకరాలు. ఇది పూర్తి చేసుకొని ఫేజ్ వన్కి నీళ్లు ఎంత త్వరగా ఇవ్వగలిగితే అంత త్వరగా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాము. దీని ద్వారా యాభై వేల ఎకరాలు వెంటనే మరి ఇంత డ్రై ఏరియాలో, ఇంత డ్రాట్ ప్రోన్ ఏరియాలో ఫిఫ్టీ థౌజండ్ ఎకర్స్కి నీళ్ళు వస్తున్నాయంటే అది చాలా గొప్ప విషయం. అదేవిధంగా మరి ప్రభుత్వంలో పెద్దలు వెంకటరెడ్డి గారు అందరం కూడా కలిసి slbc టనల్ కూడా ప్రయత్నానికి మేము చాలా వేగవంతంగా చర్యలు తీసుకుంటున్నాము. చాలా స్పష్టంగా నేను చెప్తున్నా, ఇలా slbc టనల్ వర్క్స్ ఈ టర్మ్లో ఈ టర్మ్లో పూర్తి చేస్తాము. శ్రీశైలం నుంచి చాలా కింది లెవెల్ నుంచి మరి నీళ్లు డ్రా చేయబోతున్నాము. గ్రావిటీ ద్వారా నీళ్లు వస్తాయి. మూడు లక్షల ఎకరాలకి ఆ slbc టనల్ నుంచి వచ్చే నీళ్లు, మరి ఆ పనులు కూడా ఇప్పుడు వార్ ఫుటింగ్లో చేయిస్తున్నాం. అమెరికా నుంచి ఒక బేరింగ్ రావాల్సిందే రాబిన్స్ కంపెనీ నుంచి. వెంకటరెడ్డి గారు స్వయంగా పోయి అక్కడ ఫాలోఅప్ చేశాడు. ఇప్పుడు ఆ బేరింగ్ షిప్లో బయలుదేరింది. రాగానే slbc టనల్ వర్క్స్ కూడా రెండు వైపుల నుంచి వార్ ఫుటింగ్లో చేస్తాము. మరి తద్వారా అది slbc టనల్ వర్క్స్ పూర్తయినాక మరి ఈ ఉదయ సముద్రం ప్రాజెక్టుకి పూర్తిగా గ్రావిటీ ద్వారానే నీళ్ళు వస్తాయి. మరి ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఈ ఐదేండ్లలో మిగిలిపోయిన చాలా ఏళ్ళ నుంచి పెండింగ్ ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పూర్తి చేస్తామని చెప్పి మేము ప్రభుత్వం తరఫున మరి జిల్లా వాసులందరూ కూడా మాట ఇస్తున్నాము. slbc టనల్ కానీ, ఉదయ సముద్రం మిగిలిపోయిన పనులు కానీ, మరి డిండి ప్రాజెక్టు కానీ, ఆ మూడు కాలువలు ఏది బునియాది కానీ కాలువ కానీ, పిల్లైపల్లి కాలువ కానీ, ధర్మారెడ్డి కాలువ కానీ అది కూడా పూర్తి చేస్తాము. నాగార్జున సాగర్ ఎడమ కాలువ మీద ఏర్పడ్డ గతం నుంచి ఉన్న లిఫ్ట్లు అవి కూడా పూర్తి చేస్తాము. నాగార్జున సాగర్ కాన్స్టిట్యున్సీలో మొదలుపెట్టిన నెల్లికల్లో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా పూర్తి చేస్తాము. IT పామ్ల లిఫ్ట్ కూడా టేకప్ చేసి పూర్తి చేస్తాము. అదేవిధంగా మిర్యాలగూడలో కృష్ణానదిపై గత ప్రభుత్వంలో మొదలుపెట్టి ఇప్పుడు పూర్తిగా పనులు ఆగిపోయిన పరిస్థితుల్లో ఆ ఆ లిఫ్ట్లు కూడా మేము వార్ ఫుటింగ్లో పూర్తి చేయాలని చెప్పి అక్కడ మాట కూడా ఇచ్చినాం, పూర్తి చేస్తాము. ఉమ్మడి నల్గొండ జిల్లాకి
బస్వా బస్వాపూర్ గంధమల్ల ఉన్నాయి.
ఆ గంధమల్ల కూడా, గంధమల్ల రిజర్వాయర్ విషయంలో అది కొంత land acquisition R and R problems ఉంటే దాని కెపాసిటీ కొంత తగ్గించి ఆ తగ్గించిన కెపాసిటీతో we are going ahead with the works. ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకి మేము మాటిస్తున్నాము, ఇప్పటి వరకు చాలా దశాబ్దాల నుంచి పెండింగ్ ఉన్న ప్రాజెక్ట్ అన్నీ కూడా ఈ టర్మ్లో తప్పనిసరిగా పూర్తి చేస్తాము. ఇది ఉమ్మడి నల్గొండ జిల్లా చరిత్రలోనే ఈ టర్ము కాంగ్రెస్ ప్రభుత్వం టర్ము నిలబడిపోతాయి చరిత్రలో అని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
సార్, ఎలా చూడొచ్చు? అప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డిని పట్టుబట్టి తీసుకొచ్చి ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్ట్ ప్రారంభం.
ఏ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పేరు కారణం నేను చెప్తలేదు.
ని- నిస్సందేహంగా ఆ రోజు, ఎందుకంటే మేమిద్దరము తొంభై తొమ్మిది నుంచి ఎమ్మెల్యేలో ఉన్నాం. సరే, ఆయన సంగతి కూడా నాకు తెలుసు. Okay, young and dynamic tiger. Okay, Rajasekhara Reddy గారి నుంచి ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఈ ప్రాజెక్ట్ విషయంలో మాత్రం చాలా తీవ్రమైన ఒత్తిడి పెట్టిండు. సరే, దురదృష్టవశాత్తు ఏంటంటే టీఆర్ఎస్ టైంలో ఇంత ఈజీగా పూర్తయి లక్ష ఎకరాలకి నీళ్ళు వచ్చే ఈ ప్రాజెక్ట్ని ఒక రాజకీయ దురుద్దేశంతోనే పక్కన పెట్టిందని చెప్పే విషయం అది నిస్సందేహం.
మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది, మళ్ళీ మంచి రోజులు వచ్చినాయి. ఈ ప్రాజెక్టు వెంటనే పూర్తి చేయడానికి మేము అన్ని చర్యలు తీసుకుంటున్నాం.
ఈ క్రెడిట్ ఎవరు పోతుందండి కదా బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్ట్ క్రెడిట్ అంతా ఎవరికి వాళ్ళు?
ఇప్పుడు కోమటిరెడ్డి బ్రదర్సు, ప్రధానంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇది మొత్తం కూడా మొదటి నుంచి మరి ఆ పైలాన్ వేసిన రోజు నుంచి కూడా ఆయన ప్రయత్నం చేస్తుండు. సరే, మెయిన్గా వారికే క్రెడిట్ పోవాలని చెప్పి నేను భావిస్తున్నాను.
ఒకటి నిమిషం. గౌరవనీయులు సీనియర్ మినిస్టర్ ఈరోజు రాష్ట్రంలో రెండు ముఖ్యమైన శాఖలని ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షిస్తూ భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా గతంలో కాంగ్రెస్ పార్టీ అరవై డెబ్బై శాతం చేసి వదిలిపెట్టిన ప్రాజెక్టులని స్టార్ట్ చేసుకుంటూ టీఆర్ఎస్ హయాంలో కట్టిన కా ప్రాజెక్టుల మీద కూడా విశ్లేషణ చేస్తూ ఇరవై నాలుగు గంటలు కాళేశ్వరం లాంటి మేడిగడ్డ లాంటి ఇష్యూలను కూడా తనదైన శైలిలో ఒక హైలీ ఎడ్యుకేటెడే కాదు, ఒక దేశం కోసం పోరాటం చేసిన సీనియర్ నాయకుడు ఇరిగేషన్ మినిస్టర్ కావడం చాలా సంతోషం.
కొంచెం కిందికి పెట్టండి, కిందికి పెట్టండి.
దానికి తోడు ఇరిగేషన్కు ప్యాడీకి లింక్ ఉంటుంది. సివిల్ సప్లై మినిస్టర్గా కూడా మీరు చూసిండ్రు. మొన్న మేము ఎంతో భయపడ్డాం, ఇంత ధాన్యం వచ్చింది ఎట్లా కొంతరా అని. దాన్ని ఆయన ఇరవై నాలుగు గంటలు రాత్రి ఒకటి గంట వరకు రివ్యూ చేసుకుంటూ కమిషనర్తో కలెక్టర్తో రివ్యూ చేసుకొని మొత్తం ధాన్యాన్ని కొనడం, బోనస్ వేయడం అన్నీ కూడా జరిగిపోయింది. వారికి ముందుగా మా గ్రామానికి, సొంత గ్రామానికి వచ్చి పర్యవేక్షిస్తున్నందుకు thanks తెలియజేసుకుంటూ, ఈ గవర్నమెంట్ వచ్చిన కొత్తల్లోనే నేను వారిని కోరగానే నాకు తెలుసు బ్రాహ్మణ వేల గురించి తప్పనిసరిగా పూర్తి చేస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. రివ్యూ పెట్టుకు నన్ను, రాజగోపాల్ రెడ్డి గారిని, వీరేశం గారిని అందరిని పిలిచి రివ్యూ పెట్టడం జరిగింది. ఆ తర్వాత నేను సీఎం గారిని కలిసినప్పుడు మీ ఎల్ఎంలో తెలుసు, slbc టన్నల్ తెలుసు, ఇరిగేషన్ మినిస్టర్ కూడా మీ జిల్లా సీనియర్ నాయకులే ఉన్నారు కాబట్టి నేను కూడా చెప్తానని చెప్పి వారు కూడా సహకారం అందిస్తూ ఫైనాన్స్ మినిస్టర్ కానీ అందరూ కూడా ఎంత ఈజీ ప్రాజెక్ట్ అంటే ఇక్కడ పదహారు పదిహేను వందల ఫీట్లు పక్కకే మా తోట ఇరవై ఆరు బోర్లు వేసింది మా మోహన్ రెడ్డి, మా అన్న retired R D O gazetted officer association president. తోట పెట్టుకొని పదిహేను ఎకరాల ఇరవై ఆరు బోర్లు పదిహేను ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫీట్ వేస్తే ఏ ఒక్క బోర్లు కూడా నీరు పడకుండా తోట కొట్టేసింది. అంటే ఈ ఏరియా మేము నల్గొండకు ఉదయ సముద్రం ఇక్కడ టనల్ ఎందుకు తీసుకొచ్చినాం? ఈ మనం టూ నైంటీ ఫీట్ హైట్లో ఉన్నాం. నల్గొండకు ఇటు పోతూ పోతూ హైట్ ఉంటుంది, చౌటుప్పలు ఇదంతా టనల్ ద్వారా తీసుకొచ్చి టనల్ కంప్లీట్ చేసినప్పుడే పంప్స్ ఫిట్ అయినాయి మా గవర్నమెంట్లోనే, కిరణ్ కుమార్ రెడ్డి సీఎం. పదేళ్ళల్లా ఎక్కడ వెంకరెడ్డి గారి పేరు వస్తుందో, ఎక్కడ కాంగ్రెస్ పేరు వస్తుందో, పేరు కోసం కాదు కదా మేము చేసింది. ఇది ఫ్లోరైడ్ మర్రిగూడెం శివన్నగూడెం తర్వాత ten P P M parts per million అంటారు. ఏడవల్లి గ్రామానికి రాజశేఖర రెడ్డి గారు మొదటి పల్లెబాటలు వచ్చినప్పుడే అప్పుడు ఫ్లోరైడ్ నీళ్ళు తాగుతుండే ఆరు వందల కోట్లు అనౌన్స్ చేసి ఎల్ఎన్టీ కంపెనీ ద్వారా ఎంఎల్ఏ పనులు చేసి కృష్ణా వాటర్ ఇచ్చింది August fifth two thousand four.
ఏబిఎన్ కొంచెం down.
ఆయన డేటు ఇది August eighth two thousand eight foundation. ఇది లక్ష మందితో పెట్టిన ఆ రోజు దేవరకొండ జిల్లా మాత్రమే. ఇది నా కోసం కాదు, నాకున్నది మూడు ఎకరాల భూమి ఊర్లో, మూడు ఎకరాలే ఉంటుంది నాకు, తోటలు లేవు, ఫామ్ హౌస్ లేవు. మేము ప్రజల కోసం ఈ ఏరియాల పక్కకే మూసిపోతుంది నార్కట్పల్లి పక్క నుంచి. ధర్మారెడ్డి పిల్లాయిపల్లి గారి గత్యంతరం లేక ఆ నీళ్ళ కోసం కొట్లాడినాం. మా వీరేశం గారు కూడా అప్పుడు ఎమ్మెల్యే టీఆర్ఎస్లో ఉన్న అసెంబ్లీలో నాలుగైదు సార్లు మాట్లాడాడు. నేను ముఖ్యమంత్రి గారు చెప్తే కేసీఆర్ గారు రెండు వేల పదహారు డిసెంబర్ ముప్పై ఒకటి నీళ్ళు ఇస్తా, అది మీ సొంత ఊరు, నువ్వు కొట్లాడి రాజశేఖర రెడ్డి తీసుకున్నావు అని చెప్పి అసెంబ్లీ రికార్డులో ఉన్నది. ఇప్పుడు మీరు మీరు మీకు తీసి పంపిస్తాను. అయినా ఆ మాట కూడా తప్పిండు. ఎంత నాలుగు వందల కోట్లు ఏ పార్టీ అయితుంది? నేను ఆ రోజు మంత్రి పదవి రాజీనామా చేసిన తెలంగాణ పిల్లలు చచ్చిపోతున్నారు, నాకెందుకో శ్రీకాంతాచారి మా నల్గొండలో కూడా చాలామంది తెలంగాణ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉద్యమాలు ఉన్నాయి. అప్పుడు చేయలేదు నేను అనుకున్న తెలంగాణ వచ్చింది కేసీఆర్ గారు పోయి చాలాసార్లు బతలాడినా, ఇక ఆయన కాళ్ళు పట్టుకుని ఒకటే తక్కువ ఉండే. ఇది సొరంగం గురించి, ఎందుకంటే నా కోసం కాదు, నాకు భూములు లేవు, తోటలు లేవు, నా సంగతి తెలుసు. నల్గొండలో కిరాయి ఇంట్లో ఉండేవాని ఉత్తమ్ కుమార్ రెడ్డి లాగా మేమిద్దరం కూడా సింపుల్గా ఉండేవాళ్ళం. కానీ ఎంత బాధ అనిపించింది అంటే తెలంగాణ వచ్చినాక నాలుగు వందల కోట్లు ఇవాళ చాలా సంతోషం. పుట్టిన ఊరు, తల్లిదండ్రుల తర్వాత ఏంటంటే ముఖ్యం పుట్టిన ఊరు ముఖ్యం, ఆ తర్వాత మండలం ముఖ్యం, ఆ తర్వాత కాన్స్టిట్యున్సీ తెలంగాణ ముఖ్యం. నా పుట్టిన ఊరికి, నా పుట్టిన మండలానికి ఇవాళ నీళ్ళు ఇస్తున్నందుకు ముందుగా మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇరిగేషన్ శాఖ మంత్రిగా slbc టనల్ మీద అది కూడా నేను కొట్లాడి తెచ్చుకున్నదే. అప్పుడు జానారెడ్డి గారు లిఫ్ట్ ఉన్నదే, ఇప్పుడు ఎందుకు టనల్ అయిద్దా అన్నాడు. లేదు సార్, కొత్త టెక్నాలజీ వచ్చింది, నేను అన్నీ తెలుసుకున్నా అని చెప్పి రాజశేఖర రెడ్డి గారి గురించి కొట్లాడితే ఆయన two thousand five August eleventh రోజు నైన్టీన్ సిక్స్టీ క్రోర్స్కు అడ్మిషన్ శాంక్షన్ ఇచ్చిండు. ఆగస్ట్ లెవెన్త్ డేట్ కూడా చెప్తున్నా చూడండి. అది సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాతో రివ్యూ పెట్టిండు. నాకు స్పెషల్ చెప్పి నువ్వు పోయి పోయి కంపెనీ దగ్గరికి పో అని చెప్పి చీఫ్ సెక్రటరీ ముఖ్యమంత్రికి లెటర్ రాసి గవర్నమెంట్ పైసలతో నన్ను అమెరికా పంపించి ఆ టనల్ బోరింగ్ మిషన్ వచ్చే విధంగా ఇప్పుడు ఆఫ్ the way వచ్చింది, సముద్రం షిప్లో ఉన్నది. వారే నేను లేకుంటే కూడా ఐదారు సార్లు రివ్యూ చేసిండు. అంటే మన జిల్లా మీద ప్రేమ, నా మీద ప్రేమ, ప్రజల మీద ప్రేమతో అన్ని ప్రాజెక్టులు అదే విధంగా చేస్తుండు. మా జిల్లాలో అయితే ఘోరమైన ప్రాజెక్టు, రిజర్వాయర్లు కాలువలైనాయి, శివన్న కూడా రైతులు భూములు పోగొట్టుకుని కానీ హెడ్ లేదు, తలకాయ లేదు దానికి. దానికి సంబంధించి కూడా ముఖ్య మినిస్టర్ గారు సీఎం గారితో మాట్లాడి పాలమూరు ద్వారా దాన్ని వట్టెం రిజర్వాయర్ ద్వారా ఎట్లా ఎట్లకెళ్ళి తేవాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు. దాని మీద కూడా త్వరలోనే ఎట్టి బది నాలుగేళ్ళు అన్ని ప్రాజెక్టులు ముఖ్యంగా బ్రాహ్మణవెల్లంలో పూర్తవుతున్నందుకు నార్కట్పల్లి మండలం, నల్గొండ మండలం, కట్టంగూరు మా వీరేశం గారికి దాదాపు అరవై వేల ఎకరాలు వస్తే నాకు ముప్పై వేల ఎకరాలే. మళ్ళీ తర్వాత మునుగోడుకు ఐదారు వేల ఎకరాలు, తుంగతుర్తి కానీ శాలిగౌరానికి చెరువు నిండడంతో పాటు అక్కడ ఆరేడు వేల ఎకరాలు. ఇది వెయ్యి లక్ష ఎకరాలు అంటే సంవత్సరానికి మూడు నాలుగు వందల కోట్ల పంట పంతే ఇలాంటి వెనుకబడ్డ ఏరియాలో ఇవాళ ఈ ఎప్పుడైతే ఈ ప్రాజెక్ట్ నింపిందో అన్ని బోర్లు రీఛార్జ్ అనే పది ఇరవై ఊర్లల్లో ట్వంటీ డే మా ఎండిపోయిన ముప్పై ఏళ్ళ కింద ఎండిపోయిన బావి ఇవాళ నిండిపోయింది. నిన్న ఎకరానికి డెబ్బై ఏడు లక్షల లెక్క మూడు ఎకరాలు ఎవరో కొన్నారు, సెవెంటీ సెవెన్ ల్యాక్స్. ఈ వాటర్ నీళ్ళు పడగానే seventy seven lakhs three lakhs పెట్టి ఎవరో కొన్నారు మా ఊరోళ్ళే రీసేల్. అంటే అంతకుముందు పది ఇరవై లక్షలు ఉండే, ఈ ప్రాజెక్ట్ అమ్మకం లేకుండే. కానీ ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన రేపటికి ఏడవ తారీఖు అదొక మంచి ముహూర్తం లాగా భావించడం, ప్రమా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం, మంత్రులుగా మేము ప్రమాణ స్వీకారం, మా ఎమ్మెల్యేలు ఆ రోజు అందరూ కూడా ఎమ్మెల్యేలుగా గుర్తించి ఆ రోజు మేము చేసుకున్న ఇది. ఆ రోజు ఎంత గ్రేట్ అంటే, ఎంత కోయిన్సిడెన్స్ అంటే పదిహేను ఏళ్ళు ఆలస్యమైన నా జన్మ ధన్య ధన్యమైంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మినిస్టర్గా ఉండడం, శ్రీశైల సొరంగం పూర్తి అయితే మాకు ఇరవై నాలుగు గంటలు కాలువ నడుస్తూనే ఉంటుంది. రిజర్వాయర్ చిన్నదైనా ఎప్పుడు నడుస్తుంది ఫ్లో, ఎందుకంటే గ్రావిటీతోని. శ్రీశైలం డెడ్ స్టోరేజ్ ఉన్న నీళ్ళు వస్తుంటాయి నాలుగు వేల క్యూసెక్స్, వర్షాకాలం ఫుల్ ఉంటే ఆరు వేల క్యూసెక్స్ వస్తాయి. ఈ కెనాల్ ఎప్పుడు నడుస్తుంటుంది. లైనింగ్ ఒకటి, ఇది అయిపోయిన తర్వాత లైనింగ్ కూడా చేపిస్తాం. ఇరిగేషన్ మినిస్టర్ వారే ఉంది కాబట్టి వారికి మీ అందరి తరఫున ధన్యవాదాలు. అలాగే పొన్నం ప్రభాకర్ గారు తెలంగాణ ఫైటర్, నాకు ఎన్ఎస్ఏ యూత్ కాంగ్రెస్ మేమందరం కూడా కలిసి పనిచేసినాం. వారు మా గ్రామానికి వచ్చినందుకు స్వాగతం. ఇంకా మా కలెక్టర్ గారు అప్పటికే ల్యాండ్ ఎక్విషన్లో దీని మీద అప్పుడే ఫుల్ ఫ్లెడ్జ్గా పనిచేస్తుంది. సిఈ గారు అజయ్ కుమార్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రజలందరికీ హామీ ఇస్తున్నా, నేను కాదు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నగారి ఉత్తమమైన లీడర్ ఉన్నాడు కాబట్టి మన బ్రాహ్మణ వెల్లువల మార్చి ఏప్రిల్ నాటికి మాకు లక్ష ఎకరాలు ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఓకే, ఒక నిమిషం. సి, మీరు రేపటి ప్రోగ్రామ్కి ఇరిగేషన్ శాఖ నుంచి మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సారీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, ఉమ్మడి జిల్లాలో ఉన్న అందరి ఎమ్మెల్యేలు, ఎంపీలు, అందరి పెద్దలు కూడా, ఎందుకంటే ఇది చాలా రేపటి ప్రోగ్రామ్కి చాలా సార్థకత ఉంది, శాంక్టిటీ ఉంది, అందరు కాంట్రిబ్యూషన్ కూడా ఉంది. వెంకటరెడ్డి గారు మెయిన్ పాత్ర పోషించి తదిమ అందరూ కూడా కాంట్రిబ్యూషన్ కాబట్టి అందరినీ రేపు ఆహ్వానిస్తున్నాం. మిత్రులారా, మీరు అది ఈ ఫ్లెక్సీ చూస్తే నేను ఒకసారి ఒక కొన్ని ఫిగర్స్ రిపీట్ చేస్తున్నా. లక్ష ఎకరాల ఆయకట్టులో నకిరేకల్ నియోజకవర్గానికి అరవై రెండు వేల ఎకరాలు, నల్గొండ నియోజకవర్గానికి ఇరవై రెండు వేల ఎకరాలు, మునుగోడు నియోజకవర్గానికి పన్నెండు వేల ఎకరాలు, తుంగతుర్తి నియోజకవర్గానికి రెండు వేల ఏడు వందల ఎకరాలు. ఈ విధంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో dry area, drought area, fluoride ఏరియాకి ఇది ఒక గొప్ప అద్భుతమైన స్కీము. లక్ష ఎకరాలకి నీళ్లు వస్తాయి, సాగునీరే కాదు త్రాగునీరు కూడా అంతటా లెవెల్స్ పెరుగుతాయి. I'm extremely happy to be involved in completion the project. Thank you.
సరే.